Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మూడవ తేదీ ఐదవ నెల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఆ దేవదేవుని సన్నిధిలో మనమందరం చేరి ఉన్నాము కదా. ఆ ప్రభు కృపను బట్టి ఆ మహిమాన్వితుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, అతి పరిశుద్ధుడైన ఘనమైన ప్రియమైన నా ప్రియుడైన యేసుక్రీస్తు మహోన్నతమైన నామమునకు స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా. ప్రియులారా, బాగున్నారా? ఏకువజాములో ఆ ప్రభు సన్నిధిలో చేరి ఆ మహోన్నతమైన నామమును ధ్యానం చేసుకుంటూ ఉన్నప్పుడు, ప్రార్థిస్తూ ఉన్నప్పుడు కలిగే ఆనందము, కలిగే సంతోషము, కలిగే ఆశీర్వాదములు పొందుతున్న మనకు ఆ అనుభూతి ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది కదా. అనుభవించే వారికే ఈ ఆత్మీయతలోని ఆనందాన్ని రుచి చూసే వారికే తెలుస్తోంది కదా. ప్రతి క్రైస్తవుడు, ప్రతి దైవజనుడు, ప్రతి విశ్వాసి ఏకువజాములోనే ఆ దేవదేవుని ముఖదర్శనం చేసి ఆయనతో ముచ్చటిస్తూ, ఆయనతో మాట్లాడుతూ, ఆయన మాటలు మనం వింటూ ఉంటే ఆ దినానికి కావలసిన ఆశీర్వాదమంతా కూడా ప్రభువు మనకు దయచేస్తారు. హృదయం సంతోషంతో నింపబడుతుంది, ఆశీర్వాదములతో నింపబడుతుంది. సాతానుకు అపజయం ఎక్కడ కలుగుతుందంటే ప్రియులారా, ప్రార్థనలో మనం ప్రభువుతో గడిపే ఆ సమయంలో సాతానుగాడు సిగ్గుపడి పారిపోతాడు. సాతానుకు ఆ సమయంలో అపజయం కలుగుతుంది. మన చుట్టూ ప్రకాశవంతమైన మహిమాన్వితుడు ఆవరించి ఉన్నప్పుడు సాతాను అక్కడ ఉండడానికి కూడా వీల్లేదు, వాడు పారిపోతాడు. ప్రభుతో ఏకాంతము అనే ఆ సమయంలో ఏకాంతంగా ఆ దేవదేవుని సన్నిధిలో చేరి ఆ ప్రభుతో ముచ్చటిస్తూ ఉన్నప్పుడు, ఆయన్ని స్తుతిస్తూ ఉన్నప్పుడు, ఆయన్ని ఘనపరుస్తూ ఉన్నప్పుడు మనం పొందే అనుభూతి అంతా ఇంత కాదు, అది వర్ణించలేదు. ఆ అనుభవంలోకి ప్రతి ఒక్క బిడ్డ రావాలని నా కాంక్ష, నా కోరిక. చాలామంది ప్రియులారా ఈ కడవరి దినాల్లో ఆ అనుభవంలో ఉంటూ ఉన్నారు. అందును బట్టి దేవునికి స్తోత్రాలు. ఇంకా రావాల్సిన వారు అనేక మంది ఉన్నారు. వారి గురించి కూడా ప్రార్థిస్తూ ఉన్నాం. తప్పనిసరిగా అందరూ ఈ అనుభవంలోకి వచ్చి ఏకోజాములో ప్రభు ముఖదర్శనం చేస్తే అది ఎంతో ఆనందం కదా, ఎంతో ఉత్సాహం. ప్రియులారా, పరమగీత ప్రసంగవాహిని అనే ఒక నిగూఢమైన అంశాలను పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఈ జనవరి నెల నుండి మాట్లాడుతూ ఉన్నారు. అనుదినము అందిన ఆహారంలో కొద్ది సమయంలో మనకు కావలసిన రీతిలో ఆయన శైలిలో ఆయన మనతో మాట్లాడుతూ మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. అందును బట్టి దేవునికి స్తోత్రాలు. ఈ అందిన ఆహారాన్ని ఆదరిస్తున్న మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట వందనాలు. చాలామంది చూస్తూ ఉన్నారు, ప్రార్థన చేస్తున్నారు, రెస్పాండ్ అవుతున్నారు. దేవునికి స్తోత్రాలు, మీ వందనాలు. అయితే చాలామంది లైక్ చేయడం లేదు, షేర్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఆ చిన్న ఆ పని చేసినట్లయితే ఇంకా అనేక మందికి ఈ ప్రభు వర్తమానం పోవడానికి, అనేక మంది బలపడడానికి దోహదపడుతుంది కదా. మీరు సబ్స్క్రైబ్ చేసినంత మాత్రాన, లైక్ చేసినంత మాత్రాన, షేర్ చేసినంత మాత్రాన కొంత సమయం మీరు తీసుకుంటారే కానీ మీ ధనమే కానీ మరి ఇంకేదే కానీ ఖర్చు కాదు కదా. ఇంకో సంగతి చెప్పనా, ఈ సువార్తలో మీరు కూడా భాగస్వాములు కావాలి కదా. ఏమండి, ఈ అరవై తొమ్మిది సంవత్సరాలు ఏజీ నాకు. ఈ అరవై తొమ్మిది సంవత్సరాల వయసులో ఏకోజాములో మూడు గంటల సమయంలో ప్రభు సన్నిధిలో అనుదినము అనుదినము ఈ విధంగా ప్రభు వాక్యాన్ని ధ్యానం చేయడానికి, మీ అందరితో మాట్లాడడానికి, దేవుని కృపను బట్టి ఆయన తలంపులను షేర్ చేసుకోవడానికి ప్రభు ఇచ్చిన ఈ గొప్ప ఆశీర్వాదకరమైన కృపను బట్టి నేను దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. అందును బట్టి నేను ఎంతో ఆశీర్వదించబడుతూ ఉన్నాను. ఆ దేవుని దగ్గర నాకెన్నో ఆశీర్వాదాలు వస్తూ ఉన్నాయి, నేను అనుభవిస్తున్నాను ప్రియులారా. ఈ దినమున, ఈ క్షణమున నేను బ్రతికున్నానంటే అది కేవలము దేవుని ఉచిత కృప. ఈ క్షణమున ఈ విధముగా ప్రభు కృపలో దేవుని సేవలో సాగిపోతున్నాను అంటే అది దేవుడిచ్చిన ఉచితమైన కృప. ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు అవి కంటికి కనబడవు, అవి ఎంత ఉన్నతమైనవి అంటే నాకు ఈ శ్రమకు తగిన ఫలితం పరలోక రాజ్యంలో నా దేవదేవుడు నాకు ఏర్పాటు చేస్తున్నాడు. నేనెంత ఆనందిస్తున్నాను ప్రియులారా. ఇంకో సంగతి చెప్పనా, ఆరోగ్యరీత్యా కూడా ఏకోజాములో లేచి ప్రభుతో ఏకాంతంగా ప్రార్థించి ఈ విధంగా అందిన ఆహారాన్ని మీతో పంచుకొని ఈ విధంగా కొనసాగుతూ ఉన్నప్పుడు ఆరోగ్యపరంగా కూడా నా ప్రభువు నాకెంతో ఆరోగ్యం ఇస్తూ ఉన్నాడు. చాలామంది మూడు గంటలకే నిద్రలేస్తారు. వారికి ఇష్టమైన దైవాన్ని వారు పూజిస్తారు, ఆరాధిస్తారు. ఇంకొంతమంది యోగా చేస్తారు, మరికొంతమంది ఎక్సర్సైజ్ చేస్తారు, ఇంకొంతమంది గ్రంథ పారాయణం చేస్తారు, గ్రంథ పఠనం చేస్తారు.
ఉదయాన్నే ఐదు గంటలకల్లా ready to to do the work. వారు ఆ దినం ఏం పని చేయాలో ఆ పని కోసం సమాయత్తమవుతారు. ఈ యాక్టివ్నెస్ ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఏకుజాములో వారు నిద్రలేసి ఈ కార్యకలాపాలు చేయడం ద్వారా, లోక సంబంధంగా శారీరక సంబంధంగా కూడా నేను చెప్తున్నాను. కానీ వాటన్నిటికంటే మించిన యాక్టివ్నెస్, ఆరోగ్యంతో పాటుగా ఆశీర్వాదం కూడా ఆ ప్రభువులో మనకు వస్తుంది. ముఖ్యంగా దైవజనులు, విశ్వాసులు నిద్రమత్తులు కాకూడదు, నిద్రాసక్తులుగా ఉండకూడదు, నిద్రకు బానిసలు కాకూడదు, సోమరులం కాకూడదు. ప్రభు సువార్త ప్రకటించడానికి తగినంత బలాన్ని దేవుని దగ్గర మనం పొందుకోవాలి. ఆ కృపలో నువ్వు కొనసాగాలంటే ఏకుజాము అనుభవంలోకి రండి, ప్రార్థన చేయండి, బైబిల్ పఠనం చేయండి, కొన్ని అధ్యాయాలు చదవండి, దైవజనులు చెప్పే దేవుని వాక్యాలు వినండి. ప్రభు మీతో మాట్లాడతాడు, మిమ్మల్ని బలపరుస్తాడు. ఉదయకాలంలో దేవుని స్తుతి నీ కుటుంబంలోంచి స్తుతి ఆరాధన వెలువడుతుంది అంటే నీ కుటుంబంలో నివసించే బిడ్డలందరికీ కూడా అది ఒక రక్షణ, అది ఒక రక్షణ కవచంగాను, ఆశీర్వాదకర కుటుంబంగాను, సంతోషకరమైన కుటుంబంగాను దేవుడు ఆశీర్వదిస్తాడు. ఆ దినమంతా సైతానీయ కార్యకలాపాలు నీ కుటుంబంలో జరగడానికి వీలు లేకుండా ఆ దేవదేవుడు నీ కుటుంబం చుట్టూ, నువ్వు ప్రార్థించే వారి చుట్టూ కూడా ప్రియులారా కంచె వేస్తాడు. ముఖ్యంగా నేను చెప్తున్నాను కదా గర్వంగా, నేను ఎవరెవరికైతే ఈ దేవుని వాక్యాన్ని షేర్ చేస్తానో వారందరి గురించి స్తుతిస్తూ షేర్ చేస్తాను, వారందరినీ జ్ఞాపకం చేసుకుంటూ షేర్ చేస్తాను, వారందరినీ కాపాడు ప్రభువా, దీవించు నాయనా అని ప్రార్థిస్తూ షేర్ చేస్తాను. వారందరినీ జ్ఞాపకం చేసుకుంటాను ప్రభు సన్నిధిలో. ప్రత్యేకించి కొంతమంది రోగుల నిమిత్తము ప్రార్థన అవసరతలు గలవారు నాతో మాట్లాడినప్పుడు అవి నేను రాసుకొని గుర్తుపెట్టుకొని వారి గురించి ప్రత్యేకించి ప్రార్థన చేస్తాను. ఆ కృప ప్రభు ఇచ్చాడు ప్రియులారా. ఈ విధంగా మనకు క్రైస్తవులకు సహాయము సహకారము ఎక్కడంటే ప్రార్థనలోనే సహాయం కావాలి, ప్రార్థన సహాయానికి మించిన సహాయం లోకంలో మరి ఏది లేదు. ఒకరి నిమిత్తం ఒకరు ప్రభు దగ్గర ప్రార్థిస్తూ ఉన్నప్పుడు మనలో ప్రభు ఆశీర్వాదాలు ఇస్తాడు, మనలో ఐక్యత పెరుగుతుంది, మనలో ద్వేషము, అసూయ, మత్సరం అనేవి మనలో నివాసం చేయడానికి వీల్లేదు. మనమంతా కూడా ఒక కుటుంబంగా ప్రభు సన్నిధిలో చేర్చబడతాం, దైవీక కుటుంబంగా. కావున ప్రియులారా, ఈ అనుభవంలోకి రావాలని మరి మరీ మీకు వందనాలు చెప్పుకుంటూ మిమ్మల్ని విజ్ఞాపన చేస్తూ మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నాను. ఏకోజాము అనుభవంలోకి ప్రతి ఒక్క బిడ్డడు రావాలన్న ఆశ, కోరిక, ప్రార్థన. మంచిది. రండి, పరమగీత ప్రసంగ వాహినిలో ఒకటో అధ్యాయము నాలుగో వచనం. ఈ నాలుగు నెలల్లో ఒకటో అధ్యాయంలో నాలుగో వచనం కూడా ఇంకా పూర్తి కాలేదు. నిన్ను బట్టి యెరూషలేము కుమార్తెలు ఇక్కడ అంటున్నారు, నిన్ను బట్టి మేము సంతోషించి ఉత్సహించెదము అని. ఆ సంతోషం గురించి కొన్ని దినాలు చెప్పుకున్నాం, ఇంకా చెప్పుకోవచ్చు. కానీ ఈ దినము ఉత్సహించెదము, ఉత్సాహించెదము. ఉత్సాహము అంటే సంతోషానికి మరి ఒక పర్యాయ పదము అనుకుంటాం. మరి ఇక్కడ ఎందుకు వాళ్ళు సంతోషించి ఉత్సహించేదము అన్నారంటే, ఉత్సాహము అనగా అర్థం ఏంటంటే ఇది సంతోషం కన్నా అధిక ఫలం ఇచ్చేది, అనగా అధిక సంతోషం ఇచ్చేది. ఉత్సాహము ఉజ్జీవం ద్వారా కలుగుతుంది, ఉజ్జీవింపబడతాం మనం. ఉజ్జీవము అనగా నూతనపరచబడడం. ప్రియులారా, ఉజ్జీవము అనగా నూతనపరచబడడం. అనుదినము మనల్ని మనము నూతనపరచుకోవాలి, అనుదినము మనల్ని మనము సన్నద్ధం చేసుకోవాలి, అనుదినము మనల్ని మనము పరిశుద్ధపరచుకోవాలి, అనుదినము మనల్ని మనము సరిచేసుకోవాలి, అనుదినము మనల్ని మనము క్రమపరుచుకోవాలి భక్తిలో. ఈ క్రమబద్ధీకరణ జరగాలి అంటే నీలో ఉద్యమం రావాలి. ఉద్యమం దేని వల్ల వస్తుందంటే ఉత్సాహం వల్ల వస్తుంది. ఉద్యమము అనగా అర్థం ఏంటనగా నూతన పరచబడము, పునరుజ్జీవము, పునరంకితం కావడం.
ప్రతిదినము నూతనపరచబడాలి. ప్రతిదినము దేవుని యందు సంతోషించాలి. ప్రతిదినము దేవుని యందు ఉత్సాహ ఉత్సాహించబడాలి. ప్రతిదినము దేవుని యందు ఆనందించాలి. సరే, ఈ ఉత్సాహం అనే ఈ పదంలో రెండు దాగి ఉన్నాయి. ఒకటి సంతోషము, రెండు ఆనందం. సంతోషము ప్లస్ ఆనందము కలిపితే ఉత్సాహం. నిజంగా ఈ ఉత్సాహము అనే మాట దేవుని యందు భయభక్తులు కలిగిన వారు మాత్రమే అనుభవించే ఒక నూతనమైన అనుభవం, ఒక ఉజ్జీవింపబడే అనుభవం, ఒక పునరుజ్జీవ అనుభవం. ఈ అనుభవము లోక సంబంధులకు రాదు. ఈ ఉత్సాహం అది నిత్యం నీలో ఉంటుంది. నిన్ను పునరుజ్జీవింపజేస్తుంది, నిన్ను మరలా బ్రతికిస్తుంది. మరణకరమైన ఛాయలు నీ శరీరంలో ఉండడానికి, నీ మనసులో ఉండడానికి వీల్లేదు. జీవింపబడేవి, పునరుజ్జీవింపబడేవి నీ మనసులో, నీ ఆత్మలో అవి నివసిస్తాయి. నువ్వు ప్రభువులో ఉత్సాహిస్తూ ఉన్నప్పుడు, ప్రతిదినము దేవుని యందు ఆనందిస్తూ ఉన్నప్పుడు, ఎప్పుడైనా ప్రియులారా, ఉజ్జీవింపబడడం ద్వారా ఉత్సాహం మనం పొందగలం. ఉజ్జీవింపబడడం ద్వారా ఉత్సాహింపబడగలం. కొన్ని విషయాలు మీ మనము జ్ఞాపకం చేసుకుందాం. ఆత్మీయ ఉజ్జీవము బైబిల్లో కొన్ని ఆధారాలు ఒకటి రెండు ప్ర ప్రస్తావించుకొని రేపటి దినం మళ్ళా కొనసాగించుకుందాం. ఒకటో రాజుల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనంలో, అంతట జనులందరూ దాన్ని చూచి యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడని బిగ్గరగా అరుచుచూ సాగిలపడిరి. ఇదండి ఆత్మీయ ఉజ్జీవము. సాగిలపడి మనం మొక్కాలి, సాగిలపడి దేవుని ఘనపరచాలి. సాగిలపడడం అంటే పునరంకితం కావడం, సంపూర్ణంగా దేవునికి లోబడము. ఈ సంపూర్ణత్వములో నువ్వు కొనసాగాలి అంటే నీలో ఆత్మీయ ఉద్యమం కలగాలి. యెహోవాయే దేవుడు. He is the God, he is the only God.
ఆయనే దేవుడు. ఆయన చేసిన ఆ మహాకార్యం, ఆ గొప్ప కార్యం చూసి జనులందరూ ఇక్కడ యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడని సాగిలపడి బిగ్గరగా అరుస్తూ ఉన్నారు. హల్లెలూయా. ఇది ఆత్మీయ ఉజ్జీవము. మరొక వచనంలో లేఖనాల్లో రెండవ దిన దినవృత్తాంతములు ముప్పై అధ్యాయం పన్నెండవ వచనంలో వారి మనస్సు ఏకము చేయుటకై యెహోవా హస్తము వారికి తోడుగా ఉండెను. హల్లెలూయా. పిల్లరా, మన మనస్సు ఏకం చేయాలంటే అది లోక సంబంధంగా మరి మానవీయ ప్రయత్నాల వల్ల అది జరగదు. అందరి మనసు ఏకంగా అది దేవుని వలన మాత్రమే జరుగుద్ది. మనకు తెలుసు కదా, పరిశుద్ధాత్మ దేవుని కోసం కనిపెడుతూ ఉన్నప్పుడు ఆ శిష్యులు నూట ఇరవై మంది మేడగదిలో, యోహాను గారి మేడగదిలో పది దినములు వాళ్ళు దేవుని ఆత్మ కోసం కనిపెడతారు. మరి రెండవ దినం పరిశుద్ధాత్మ దేవుడు దర్శించవచ్చు కదా, మూడవ దినము నింప నింపబడవచ్చు కదా, నాలుగవ దినము లేదు. వారి మనస్సు ఏకం కావాలి. నూట ఇరవై మంది మనస్సు ఒకే మనస్సుగా మార మార్చబడాలి. ఆ ప్రయత్నంలో ప్రతి దినాలు పడింది, పది దినాలు ఆ ప్రయత్నం జరిగింది. పదవ దినం సఫలీకృతమైనప్పుడు మాత్రమే పరిశుద్ధాత్మ దేవుని చేత వాళ్ళు ఆవరింపబడి అగ్ని చేతను పరిశుద్ధాత్మ చేతను వాళ్ళు నింపబడ్డారు. హల్లెలూయా. కావున ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఆత్మీయ ఉజ్జీవం మనలో రావాలి అంటే అనుదినము ఆ దేవదేవుని సన్నిధిలో మనం కొనసాగుతూ అనుదినము ఉత్సహింపబడాలి, అనుదినము ఉజ్జీవింపబడుతూ ఆ దేవదేవునిలో కొనసాగుదుము గాక. రేపటి దినం మరలా ఆత్మీయ ఉజ్జీవం దేవుని గ్రంథములో కొన్ని వచనాధారంగా మనము తెలుసుకుందాం. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మహోన్నతుడా స్తోత్రం. ప్రభువా, నీ కృపలో ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ ఉత్సాహ ఉత్సాహపరచండి, ఉజ్జీవింప చేయండి, పునరంకితం చేయండి. అనుదినము అనుదినము మీ పాద సన్నిధిలో ప్రతి బిడ్డడు ఉజ్జీవింపబడి ఉత్సాహముతో, సంతోషంతో, ఆనందముతో మిమ్మల్ని ఆరాధించి పరలోకాశీర్వాదాలు పొందే కృప దయచేయమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘాలు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృప మిమ్మల్ని ఆవరించి నడిపించునుగాక. ఆ ప్రభు కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.